తెనాలి రామలింగడు కూడా ఓ మహాకాళిని పూజ చేసినప్పుడు అక్కడ కూడా ఈ జగజ్జనని రాజశ్యామల రూపంలోనే వచ్చింది.
ఓకే.
అంటే ఈమె ఎందువలనరా మేము కాళికాదేవిని పూజ చేస్తుంటే ఏంటి రాజశ్యామలలో వచ్చేస్తున్నారు అనుకుంటారంతా. ఎందువలనంటే ఆమె విశుద్ధ చక్రానికి అధిపతి, వాక్కుకి అధిపతి, ఆమె స్పీచ్కి అధిపతి, వాక్కుకి. ఆ స్పీచ్ వాగార్థం అంటాం. మాట మాట్లాడితే దాంట్లో అర్థం ఉంటుంది, అగ్ని ఉంటుంది. అగ్నిలో ఏముంటుంది? Fire and its combustible power, దాహక శక్తి. కర్ర ఉందనుకోండి, ఆ కర్ర ఎందుకు కాలిపోతుంది? అందులో దాహక శక్తి ఉంటేనే ఈ ఫైర్ వచ్చి కాలుస్తుంది. ఏ విధంగా అయితే ఫైర్ని, కంబస్టబుల్ పవర్ని విడదీయలేమో, ఏ విధంగా అయితే మాటని దాని అర్థాన్ని విడదీయలేమో వాగార్థాలు, ఆ విధంగా రాజశ్యామల అమ్మవారిని పరమేశ్వరుని విడదీయలేము.
అబ్బా!
అంటే పార్వతీ అమ్మవారే, మరి పార్వతీ అవతారం. గౌరీ దేహ సముద్భవాం అన్నారు, గౌరీ దేహం నుంచి పుట్టింది అని అన్నారు. మరి ఈమె ఈమెను తీసుకొచ్చి మాతంగి అన్నాం అంటే తర్వాత బాగుంది, తర్వాత రాజశ్యామల అన్నాం, నీల సరస్వతి అన్నాం, ఉచ్చిష్ట చండాలిని అంటారు. ఉచ్చిష్ట చండాలిని అంటే మాతంగ మహర్షి రోజు శివపార్వతులకి పూజ చేసి నైవేద్యం పెట్టేవాడు. ఆ నైవేద్యం పెడితే అందులో నుంచి 2 మెతుకులు కింద పడ్డాయి అన్నమాట. అమ్మవారికి పెట్టిన గిన్నెలో నుంచి కింద పడ్డాయి.
ఓకే. ఓకే.